హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నా పేరు మురళి. ముందుగా మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే please subscribe. Group D notification త్వరలో రాబోతుంది. అప్లికేషన్ డేట్ కూడా జనవరి 23 నుంచి ఫిబ్రవరి వరకు ఈ అప్లికేషన్ తీసుకోబడుతుంది. దానిలో భాగంగా గ్రూప్ డి ఎవరైతే ఖచ్చితంగా జాబ్ కొట్టాలనే లక్ష్యంతో చదువుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి మా do or die channel తరఫున ప్రతిరోజు ఒక గ్రూప్ డి ఎంప్లాయీని కానీ రైల్వేకి సంబంధించిన ఎంప్లాయీని ఇంటర్వ్యూ చేయదలుచుకుంటున్నాం. నిన్న శ్రీనాథ్ సార్తోని టిప్స్ ఎలా ఉన్నాయో ఆయన మాటల్లో చెప్పుకున్నాం. ఇవాళ కూడా గ్రూప్ డి ఎంప్లాయ్ ప్లస్ మన స్టేట్ కానిస్టేబుల్ విజేత అలా నాయక్ సారు మన ముందున్నారు. Hi sir, good evening.
Good evening sir. Good evening అందరికీ. ఎవరైతే మన do or die ఛానల్ని ఆదరిస్తున్నారో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి.
సార్, గ్రూప్ డి క్రాక్ చేసారు, స్టేట్లో సివిల్ కానిస్టేబుల్ కూడా క్రాక్ చేసారు.
అవును,
సివిల్ కానిస్టేబుల్ వదిలేసి గ్రూప్ డి ఎంచుకోవడానికి కారణం, ఫస్ట్ ఏ డిస్టిక్, ఎక్కడ మీది, ఏ గ్రామం, అమ్మ నాన్న ఏ చేసేవారు, మీ క్వాలిఫికేషన్ ఏందనేది మన వ్యూవర్స్కి చెప్పండి.
నా పేరు ఆలానాయక్ అండి. నేను రైల్వే ఎంప్లాయ్. మా ఊరు నాయుడుపాలెం, మండలం అనుముల, జిల్లా నల్గొండ అండి. మాది అతి పేద కుటుంబం అండి. మా తల్లిదండ్రులు వ్యవసాయ కుటుంబం అండి మాది. నా క్వాలిఫికేషను బీటెక్ అండి.
అయితే బీటెక్ చదివి ఈ గ్రూప్ డి రావడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి సార్? అంటే ఇది 10th class మీద బేస్ అయింది కదా, మీరు ఏ ఇయర్లో జాబ్ కొట్టారు గ్రూప్ డి జాబ్?
అవును, 2012లో నేను అప్లై చేశానండి. 2013లో నాకు గ్రూప్ డి వచ్చింది.
అదే బీటెక్ చేసి ఒక 10th class అర్హత మీద గ్రూప్ డి రావడానికి మీ కుటుంబ నేపథ్యమే కారణమా, లేకపోతే మీకు ఒక ఫస్ట్ ఒక జాబ్ కొట్టి తర్వాత హైర్?
ఒక జాబు కొట్టడానికి చాలా కారణాలు ఉంటాయండి. అయితే నేను చిన్నప్పటి నుంచి చాలా బాగా చదివాను. చిన్నప్పటి నుంచి స్కూల్ ఫస్ట్ అండి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఈ మన group D side, railway side రావడం జరిగింది. దానికి కూడా కారణాలు ఉన్నాయండి. 2009 నుంచి 2014 మనకు ప్రధానంగా తెలంగాణ మూమెంట్ ఉద్యమం జరుగుతుందండి. అప్పుడు ఆ టైంలో మనకు నాది 2012లో 2008 నుంచి నాకు 2012 వరకు నా బీటెక్, 2012లో నేను అది బీటెక్ కంప్లీట్ అయింది. కానీ దానికంటే ముందల 2011లో కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చినాయి. కానీ అప్పటికి నా బీటెక్ కంప్లీట్ కాలేదు, నాకు అర్హత లేదు. కానీ నాకు 2012 తర్వాత నా బీటెక్ అయిపోయిన ఎమ్మటే నాకు కంపల్సరీ జాబ్ కొట్టాలి, ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ ఉండాలి అని చెప్పేసి నేను అనుకోవడం జరిగిందండి. దాని మూలంగా నేను ఇమీడియట్లీ 2012లోనే అదే సంవత్సరము నేను గ్రూప్ డి అప్లై చేశాను. అదే సంవత్సరము అంటే ఆ సంవత్సరం అప్లై చేశాను. అది నెక్స్ట్ 2013లో ఎగ్జామ్ నిర్వహించారు. 2014 ఆగస్టులో నేను ఈ గ్రూప్ డి జాబ్లో చేరాను. అది కూడా ఆగస్టు 23, 2014లో చేరాను.
అయితే ఈ గ్రూప్ డి అనేది చాలామందికి స్టేట్ జాబ్స్ గురించి చాలా మందికి అవగాహన ఉంటుంది, కానీ ఈ రైల్వే జాబ్స్లో ఈ గ్రూప్ డి జాబ్స్లో అసలు ఎలా అప్లై చేసుకోవాలి, అసలు సబ్జెక్ట్స్ ఏంది, అసలు కోచింగ్ తీసుకోవాలా, అసలు ఎన్సీఈఆర్టీ బుక్స్ అంటారు. మా ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏమో ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ఈ జనరల్గా ఏ బుక్స్ వాడాలి? చాలామందికి స్టేట్ కానిస్టేబుల్ రాసినా కూడా ఈ గ్రూప్ డి వైపు చాలామంది రాలేకపోతున్నారు. ఎందుకు అసలు దాంట్లో ఉన్న ఒడిదుడుకులు ఏంది, అసలు మీరు ఎలా ప్రిపరేషన్ చేశారు అనేది చాలామందికి గ్రూప్ డి గురించి తెలియదు కదా సార్.
వాస్తవంగా గ్రూప్ డి అంటే ఒకప్పుడు ఎవరికి తెలియదు, నాకు కూడా తెలియదు. 2012లో నాది బీటెక్ అయిపోయినప్పుడు, 2012లో ఎప్పుడైతే బీటెక్ అయిపోయిందో మార్చ్ అనుకుంటా, మార్చ్లో అయిపోయింది. అయితే ఏప్రిల్లో మనకు గ్రూప్ డి నోటిఫికేషన్ రావడం జరిగింది 2012లో. అయితే ఆ గ్రూప్ డికి నేను అప్లై చేశాను, కానీ దాన్ని మర్చిపోయినా నేను గ్రూప్ 2 కోచింగ్లో ఉన్నప్పుడు. అయితే మా ఫ్రెండ్స్ రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు. అయితే నేను కూడా వాళ్ళతో పాటు ఉన్నా. నా పేరు కూడా కొడితే అందులో హాల్ టికెట్, నా హాల్ టికెట్ నా పేరు వచ్చింది. నెక్స్ట్ రోజే ఎగ్జామ్. నేను ఆల్రెడీ గ్రూప్ 2 కోచింగ్లో ఉన్నా. ఇందులో మ్యాథ్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, జనరల్ స్టడీస్ ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఎగ్జామ్ రాశాను. నాకు ఆల్రెడీ గ్రూప్ 2 కోచింగ్లో ఉన్నా, బట్ నా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి నేను రాయడం వల్ల నేను ఈజీగా గెట్ అయినా.
అయితే సార్, ఈ గ్రూప్ డిలో కీలకంగా ఏ ఏ సబ్జెక్టు ఖచ్చితంగా జాబ్ కొట్టాలంటే కీలక పాత్ర పోషించే సబ్జెక్టులు ఏంది, అసలు ఆ మార్కుల వెయిటేజ్ ఎంత ఉంటుంది, అసలు గ్రూప్ డికి ఎగ్జామ్ ఎన్ని మార్క్స్ ఉంటుంది, ఎన్ని నిమిషాలలో ఉంటుంది, మీరు మీ మాటలో చెప్పండి సార్.
అప్పుడు మేము రాసినప్పుడు 2013లో 100 మార్కులకు ఉండేదండి. అయితే ప్రస్తుతం కూడా మనకు 100 మార్కులకే ఉంది. అయితే అత్యధికంగా మనకు అర్థమెటిక్, ఆ తర్వాత రీజనింగ్, తర్వాత మనకు జనరల్ స్టడీస్ ఉంటాయండి. కానీ ఇది ఎక్కువ అది తక్కువ అనేది ఏది ఉండదండి. 100% ఈ రోజులలో సపోజ్ ఓపెన్ కాంపిటీషన్లో అయితే మనం 100% ఆల్ సబ్జెక్ట్స్ మనం ఫోకస్ చేయాల్సిందే. అది ఏ కేటగిరీ అయినా ఉండనివ్వండి. మనకు దాదాపు 100 మార్కులకు ఈ ఓపెన్ కేటగిరీలో ఇప్పుడు 75 నుంచి 80 మార్కులు మనకు ప్రతి సంవత్సరం కట్ ఆఫ్ ఉంటుంది. మనం ఒక ఎస్సీ ఎస్టీ అయితే మనకు 60 నుంచి 65 మార్కులు కట్ ఆఫ్ ఉంటుంది. అదే పేపర్ స్టాండర్డ్ని బట్టి ఈ పేపర్ స్టాండర్డ్ ఉంటున్నాయి, 75 నుంచి 80 మార్కులు వస్తే ఈ విధంగా కట్ ఆఫ్ ఉంటుంది. ఇంకా స్టాండర్డ్ ఉంటే తగ్గుద్ది, కొంచెం తగ్గుతుంది, అది ఎక్కువ తగ్గదు, ఒక 5 మార్కుల నుంచి 10 మార్కులు తగ్గుతుంది బాగా స్టాండర్డ్ ఉంటే. అదే ఈజీగా ఉంటే 90 మార్కుల దాకా కూడా కట్ ఆఫ్ ఉంటుంది ఓపెన్లో. రిజర్వేషన్లో ఒక 10 మార్కులు, ఒక 20 మార్కుల దాకా తగ్గొచ్చు.
అయితే ఈ ఆర్థమెటిక్ రీజనింగ్ అనేది కోచింగ్ వన్ టైం ఇప్పుడు కొత్తగా చదివే అభ్యర్థులకు మీరు ఇచ్చే సలహా, ఖచ్చితంగా ఒకసారి కోచింగ్ తీసుకోవాలన్నా లేకపోతే ఓన్గా వాళ్ళు బుక్ ప్రిపేర్ అయ్యి చేసుకుంటే జాబ్ సాధించవచ్చా అనేది మన వ్యూవర్స్ కోసం మీ మాటలో చెప్పండి. మీరు ఎలా జాబ్ సాధించారు అనేది కూడా చెప్పండి
ఎవరైతే కొత్తగా గ్రూప్ డి కొట్టాలని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా బేసిక్స్ నేర్చుకోవాలి. ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకోవాలి, కంపల్సరీ తీసుకోవాలి. బేసిక్స్ అర్థమెటిక్, రీజనింగ్ అంటే అంతగా అవసరం లేదు, బట్ అర్థమెటిక్ మాత్రం 100% బేసిక్స్ తెలిసి ఉండాలి, ప్రాక్టీస్ ఎక్కువ చేయాలి, జనరల్ స్టడీస్ 100% ఫోకస్ చేయాలి.
సార్. ఈ జనరల్ స్టడీస్లో భాగంగా general science, physics, chemistry, biology ఇవన్నీ బయట దొరికే మెటీరియల్లో క్వశ్చన్స్ లాగానే ఫ్రేమ్ అవుతాయా, దానికి ప్రత్యేకంగా మన అకాడమిక్ బుక్స్ చదివితే చాలా వరకు యూజ్ అవుతుందా అనేది మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు జనరల్ సైన్స్ విభాగంలో?
అయితే మనకు జనరల్ స్టడీస్లో ఈ రోజులలో మనకు బయాలజీ కానీ, కెమిస్ట్రీ కానీ, ఫిజిక్స్ కానీ అతి తక్కువ మార్కులు వస్తున్నాయి. మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సింది పాలిటీ, ఒక జాగ్రఫీ సబ్జెక్టు, ఒక ఎకానమీ సబ్జెక్టును మనము అత్యధికంగా ఫోకస్ చేయాలి. Suppose category SC ST category అయితే 100 మార్కులకు 60 నుంచి 65 మార్కులు మనం ఎలా సాధించాలి అని దాని మీద ఫోకస్ చేయాలి. ఈ 60-65 మార్కులు అర్థమెటిక్ నుంచి ఎన్ని చేయాలి, ఏ ఏ భాగాలు తీసుకోవాలి, రీజనింగ్ నుంచి చాలా టాపిక్స్ ఉంటాయి, అందులో ఏమి తీసుకోవాలి, ప్లస్ జనరల్ స్టడీస్లో పాలిటీ చదవాలా, జాగ్రఫీ అంటే పాలిటీ అన్ని సబ్జెక్ట్స్ చదవాలి, పాలిటీలో ఏమేమి భాగాలు చదవాలి, పాలిటీలో ఏ విధంగా చదవాలి. సపోజ్ పాలిటీలో మనకు ప్రాథమిక హక్కులు ఉంటాయి, అత్యధిక ఇంపార్టెంట్ రాష్ట్రపతి ఉంటుంది, ఇందులో ఏమి మనం ఫోకస్ చేయాలి బాగా, ఆ విధంగా డివైడ్ చేసుకుంటూ మన టార్గెట్ మనం రీచ్ అవుతున్నామా లేదా అనేది చూసుకొని మనం చదివింది ఒకదానికి 10 సార్లు రివిజన్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి.
అయితే ఇది కోచింగ్ తీసుకుంటూ భాగంగా మీరు మార్క్ టెస్టులు రాసిరా సార్?
మాక్ టెస్ట్ ఏం రాలే.
ఇప్పుడు ఉన్న అభ్యర్థులకు ఖచ్చితంగా మార్క్ టెస్ట్ల మీద అవగాహన ఉండాలా, లేకపోతే కోచింగ్ అయిపోయిన తర్వాత మార్క్ టెస్ట్ల మీద అవగాహన కల్పించాలా అనేది మీ మాటలో చెప్పండి.
అయితే ఒక విషయము నేను అంత పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు కానీ చెప్తున్నా. మనకు ప్రీవియస్ ఇయర్ అంటే పోయిన సంవత్సరము, ఆ పోయిన సంవత్సరము మనకు రోనంకి గోపాలకృష్ణ అని ఆయన శ్రీకాకుళము, విజయనగరము, ఆంధ్ర, ఆయన స్కూల్ టీచరు. అయితే all India civil services third rank వచ్చింది. అయితే ఆయన చెప్పింది ఏంటంటే మనము ఎక్కువ సార్లు మినిమం నుంచి మినిమము 10 సార్లు రివిజన్ చేసుకోవాలని చెప్పారు. మనకు ఎవరైతే మన సారు ఐఏఎస్ సార్ ఉన్నారో రోనంకి గోపాలకృష్ణ, మేబీ శ్రీకాకుళం అనుకుంటా, ఆయన చెప్పిన మాటల్లో నేను చెప్తున్నాను, మనం రివిజన్ ఎక్కువ సార్లు చేసుకోవాలి. ఈ మాక్ టెస్ట్ రాయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందా అంటే అది ఆల్రెడీ మనకు అన్ని సబ్జెక్టు పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఆల్గా మనకి అన్నీ వచ్చేస్తుంది. ఈ బుక్ మొత్తం ఒక పాలిటీ బుక్ ఉంది, అది మనకు మొత్తం వచ్చేసింది, అప్పుడు మీరు రాసుకోవచ్చు. అంతేగాని మనకు రాకముందే మనం రాయాల్సిన అవసరం లేదు. అది
అయితే ఇప్పుడున్న కాంపిటీషన్కి పేపర్లో ఎన్ని మార్క్స్ వస్తే సేఫ్ స్కోర్గా ఒక కేటగిరీ లెక్క ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు కేటగిరీ లెక్క ఎన్ని మార్కులు వస్తాయి? ఈ పోస్టులకి 32,000 పోస్టులు ఉన్నాయి ఇండియాలో, మన సికింద్రాబాద్లో 1600 పోస్టులు ఉన్నాయి. అయితే వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఎన్ని మార్క్స్ అసలు ఈ ఆర్థమెటిక్లో ఎన్ని తెచ్చుకోవాలి, రీజనింగ్లో ఎన్ని తెచ్చుకోవాలి, జనరల్ సైన్స్ జనరల్ అవేర్నెస్లో ఎన్ని తెచ్చుకోవాలి, టోటల్గా ఒక 60 తెచ్చుకోవాలా 70 తెచ్చుకోవాలా అనేది మీ మాటలో చెప్పండి.
అయితే మనకు ప్రీవియస్ ఎన్టీపీసీ జరిగినాయండి. ఎన్టీపీసీలో మనకు 100 మార్కులకు మనకు దాదాపు ఓపెన్ కేటగిరీలో 75, మేబీ 75 మార్క్స్, ఒక ప్లస్ are -2 marks ఉంటుంది. ఆ 75 లేదా 74, 73 ఆ రేంజ్లో మనకు కట్ ఆఫ్ అయింది. అంటే సపోజ్ 75 కట్ ఆఫ్ అనుకో, 75 నుంచి అబోవ్ లేదా 72 కట్ ఆఫ్ అంటే 70, మేబీ 2-3 మార్కులు 73, 74 ఆ ఏరియా నుంచి పైకి ఉంటుంది. ఇది cut off, open cut off. SC ఎస్టీలో కూడా పెద్దగా తేడా లేదు, మనకు 2 నుంచి 3 మార్కులు తేడా వచ్చింది, 68, 69 మేబీ ఈ రేంజ్లో అక్కడనే ఉన్నాయి. కాబట్టి చూడాలి ఓపెన్ కాంపిటీషన్కి ఎస్సీ ఎస్టీకి ప్రస్తుతం ఎట్లా జరుగుతుంది. ఒకప్పుడు రాసినప్పుడు అప్పుడు పేపర్ టఫే ఉంది, అప్పుడు ఓపెన్ కేటగిరీకి ఎస్సీ ఎస్టీ కేటగిరీకి దాదాపు 10 నుంచి 15 మార్కులు గ్యాప్ ఉండేది. కానీ ఈ రోజుల్లో ఉండట్లేదు, దాదాపు 5 నుంచి 10 మార్కులు, 5-10 మార్కులు కూడా ఉండట్లేదు, దాదాపు 7-8 మార్కుల్లోనే కట్ అయిపోతుంది. అంటే దీన్ని బట్టి ఏంది, అందరు చదువుతున్నారు అని మనం గ్రహించాలి.
అయితే ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ అయిపోయిన తర్వాతకి ఈవెంట్స్ ఎలా ఉండబోతున్నాయి, ఆ ఈవెంట్స్ తర్వాతకి మెడికల్ టెస్ట్ ఎందులో ఖచ్చితంగా ఈ కలర్ బ్లైండ్నెస్ అనేది ఉన్నట్టయితే ఇన్ని చేసి ఆ జాబ్కి అర్హత సాధిస్తాడా అనేది మీ మాటల్లో, మీకు ఈవెంట్స్ ఆ టైంలో ఎలా ఉన్నాయి, మీ మెడికల్ టెస్ట్ ఎలా సాగింది?
ఓకే అండి. ఫస్ట్ అయితే మనం ఫోకస్ చేయాల్సింది మనం ఎగ్జామ్ మీద ఫోకస్ చేయాలి. అవన్నీ తర్వాత ఈజీగా ఉంటాయి ప్రాసెస్, అవి చాలా ఈజీ, చాలా అంటే చాలా ఈజీ. మనకు సెలెక్ట్ అయిన తర్వాత మనకు ఫస్ట్ ఈవెంట్స్ ఉంటాయి. ఈవెంట్స్ మనకు మా టైంలో 1 కిలోమీటర్ ఉండేది. ఆ 1 కిలోమీటర్ మనం 4 minutes 15 seconds, maybe 15 or 20 seconds, అది ఈజీగా 1 కిలోమీటర్ ఈజీగా కొట్టవచ్చు, ఎవరైనా ఈజీగా కొట్టవచ్చు, దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్ అది కొట్టిన తర్వాత 1 km కొట్టిన తర్వాత మనకు మెడికల్ టెస్ట్ ఉంటుంది. మెడికల్ టెస్ట్ గురించి కూడా మనం గ్రూప్ డి ఎంప్లాయీస్ ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా ఉంటుంది మెడికల్ టెస్ట్, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, అక్కడ ఎవరు ఇబ్బంది పెట్టరు. అది
సార్, అయితే మీరు స్టేట్లో సివిల్ కానిస్టేబుల్ కొట్టిన తర్వాతకి ఈ రైల్వేలో గ్రూప్ డికి రావడానికి అసలు స్టేట్ సివిల్ కానిస్టేబుల్ అంటే అది ఒక డ్రెస్ కోడ్, అదొక హుందాతనం లాగా అనిపిస్తుంటుంది. మీరు రైల్వేకి అదే గ్రూప్ డిలో రావడానికి మెయిన్ కారణం ఏంది చెప్పండి.
నేను గ్రూప్ డిలో వచ్చానండి. వస్తూ వస్తే అదే సమయంలో మనం పోలీసు కూడా రాశాను. కొంతమంది ఫ్రెండ్స్ సజెషన్ వల్ల నేను రైల్వేలోనే ఉండిపోయినా. ఎందుకంటే రైల్వేలో పెద్ద పెద్ద పోస్టులు, డిపార్ట్మెంట్ పోస్టులు పడుతుంటాయి, జీడీసీ జనరల్ డిపార్ట్మెంటల్ పోస్టులు పడుతుంటాయి. ఆ విధంగా పోస్టులు పడతాయి, రాసుకోవచ్చు, నువ్వు చాలా పెద్ద స్థాయికి పోవచ్చు, ఆ గెజిటెడ్ ఆఫీసర్ కావచ్చు అని చెప్పడం వల్ల నేను ఇందులోనే ఉండిపోవాల్సి వచ్చింది. అయితే నేను కూడా రాశాను ఎగ్జామ్స్, దీంట్లో మనకు జీడీసీ ఎగ్జామ్ రాశాను, 2 సార్లు స్టేషన్ మాస్టర్ సెలెక్ట్ అయ్యాను. కానీ నాకు ఫిజికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల నేను అందులో జాయిన్ కాలేకపోయాను. నేను జేఈ కూడా సెలెక్ట్ అయ్యాను, సేమ్ అదే ప్రాబ్లం జేఈలో కూడా నేను ఆగిపోయాను.
అయితే ఈ గ్రూప్ డి చదివే ఆస్పిరెంట్ ఈ రోజు నుంచి 23వ తారీఖు జనవరి అప్లికేషన్ డేట్ వచ్చిన కాంచి మొదలు పెట్టినా కూడా ఎగ్జామ్ ఎన్ని రోజులకు ఉంటుంది? అసలు ఈ నెలలనే ఈ రోజు మొదలు పెట్టినా కూడా, మీ ఇంటర్వ్యూ తర్వాత మొదలు పెట్టినా కూడా జాబ్ కొట్టొచ్చా?
ఈజీగా. ఇప్పుడు మనకు ఎప్పటికైనా ఒక నోటిఫికేషన్ మనకు రైల్వే అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు దాదాపు మినిమం 6 months gap ఉంటుంది. ఏ నోటిఫికేషన్లో అయినా దాదాపు 6 నెలల నుంచి 12 నెలల వరకు మనకు 100% గ్యాప్ ఉంటుంది. 6 నెలలు మినిమం ఉంటుంది, 6 నెలల నుంచి 12 నెలలు ఉంటుంది. ఒక ఏ ఎగ్జామ్ అయినా చూసుకోండి, ప్రీవియస్ ఏ ఎగ్జామ్ అయినా చూడండి, మినిమం 6 నెలలు ఉంటుంది. నో ప్రాబ్లం, దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు.
సార్, ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అయ్యే గ్రూప్ డి అభ్యర్థులకు మీరు ఇచ్చే సలహా సూచనలు ఒకసారి మా do or die channel వ్యూవర్స్కి పంచుకోండి.
నేను చెప్పేది జాగ్రత్త వినాలి. నేను రైల్వే ఎంప్లాయీ, 2 సార్లు గ్రూప్ డి రాశాను. నేను చెప్పేది జాగ్రత్త వింటే మీరు 100% సక్సెస్ అవుతారు. మీరు ఫోకస్ చేయాల్సింది ప్రీవియస్ ఎంత కట్ ఆఫ్ అయింది. సపోజు మనకు కట్ ఆఫ్ గురించి చూసుకోవాలి, ఎంత మనం ఏ రేంజ్లో మార్క్స్ చేయాలి, ఎంత మనం చేస్తే మనము అందరిలో నెగ్గగలము అనేది మన ప్రీవియస్ కట్ ఆఫ్ చూసుకోవాలి. ఓపెన్ కట్ ఆఫ్ ఎంత ఉంది, గత 3-4 సంవత్సరాలు 3-4 ఎగ్జామ్లలో మనకు ఓపెన్ కట్ ఆఫ్ ఎంత ఉంది, ఎస్సీ ఎస్టీల కట్ ఆఫ్ ఎంత ఉంది, ఇది చూసుకొని మనం ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ అయ్యి ఆ మార్క్స్ మనం చేరుకోవాలి. దానికి మనము సాధన చేయాలి. దాన్ని బట్టి మనం రోజు ఎన్ని గంటలు చదవాలి అనేది మనకు తెలిసిపోతుంది. ఆ విధంగా మనం సాధన చేస్తేనే మనం ప్రస్తుత కాలంలో, ప్రస్తుత ఎగ్జామ్లలో జరిగే ఎగ్జామ్లలో మనం రీచ్ కాగలము. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎలా ఒక గైడెన్స్ తీసుకోవాలి మేము చెప్తాము. మా ఛానల్ చూడండి, 100% మీకు న్యాయం జరిగే విధంగా మేము చెప్తాం. అందరము మేము ఆల్రెడీ ఎంప్లాయీసే కదా, కాబట్టి మేము చెప్తాము. 100% మీకు న్యాయం జరిగే విధంగానే మేము చెప్తాము.
సార్, అయితే మన వ్యూవర్స్ కోసం మీ కొంచెం టైం కేటాయించి మీ తరపున ఏదన్నా ఒక సబ్జెక్టు అప్పుడప్పుడు వచ్చి మీరు మా వ్యూవర్స్తో పంచుకోవాలి.
100% ఇప్పుడు అండ్ మనకు ఒకటి ఉంటుంది, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు. ప్లస్ మనం లాజికల్గా ఆలోచించగలగాల, మన హార్డ్ వర్క్ ఉండాలా, రెండు ఉండాలా, బేసిక్స్ బాగా నేర్చుకోవాలి. ఇవన్నీ అన్నీ ఉంటేనే మనం సక్సెస్ కాగలము. ఆ అన్నీ ఉండడానికి మీకు తెలియని కూడా మేము అన్నీ చెప్తాము. మీరు ఈజీగా గెట్టాన్ అయ్యే విధంగా మేము 100% మా తరఫున మేము న్యాయం చేస్తాము.
Thank you so much sir, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు. మీ టయాన్ని ఎప్పుడైనా సరే మా వ్యూవర్స్ తరపున ఎప్పుడైనా మీరు రావాలని కోరుకుంటున్నాను సార్.
అన్ని ఆల్ సబ్జెక్ట్స్ నేను చెప్తానండి, మీరు బాధపడాల్సిన అవసరం లేదు.
Thank you sir.
Bye అండి.
చూశారుగా మన అలా నాయక్ సారు, అతను టేక్ చేసి ఒక గ్రూప్ డిని 2 సార్లు విజయం సాధించి స్టేట్ కానిస్టేబుల్ కూడా సాధించిన తర్వాతకి ఈ గ్రూప్ డిలో డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ ద్వారా హై రేంజ్ పోస్టుకు కూడా పోవచ్చని ఆయన సివిల్ కానిస్టేబుల్ వదిలిపెట్టుకుని గ్రూప్ డిలో ఆయన ఈ రోజు జాబ్ చేస్తున్నారు. ఆయన విలువైన సమయాన్ని మనకు కేటాయించి ఆర్థమెటిక్ రీజనింగ్, జనరల్ సైన్స్ అనేది కీలక భాగం అని చెప్పారు. ఖచ్చితంగా మీరు వన్ టైం కోచింగ్ తీసుకోవాలి కాబట్టి rrb group d ఎంప్లాయీస్తోనే అన్ని subject total arithmetic, reasoning, general science, general awareness కూడా మన బాలాజీ చిరబోయిన సారు టోటల్ ఎంప్లాయీస్ మొత్తం RRB group D course launch చేయబడింది. బాలాజీ చిరబోయిన యాప్ ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో డౌన్లోడ్ చేసుకొని, ఎందుకంటే విజేతలకు తెలుసు విజయ రహస్యం. అందుకని తప్పకుండా ఇంకా కూడా ఎవరైతే బాలాజీ చిరబోయిన యాప్ను డౌన్లోడ్ చేసుకోలేదో డౌన్లోడ్ చేసుకొని ఖచ్చితంగా మీ విలువైన సమయాన్ని, మీకు ఒక 6 నెలలు టైం ఉందంటే ఈ 6 నెలల టైంని ఖచ్చితంగా వినియోగించుకుంటే మీరు 2025లో ఖచ్చితంగా గ్రూప్ డి ఎంప్లాయ్ అవుతారు. ఎందుకంటే వారు ఎలా చదివారు ఏందనేది మన ఛానల్లో ఖచ్చితంగా ప్రతిరోజు ఒకరిని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా మా ఛానల్ని ఫాలో అయ్యి ఎవరైతే do or die ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. జై హింద్.